హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో మనిషికి మనిషికి మధ్య ఉండాల్సిన సమాధానం గురించి బోధించాడు. ఆ వీడియోకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆ తర్వాత మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో మనిషికి దేవునికి మధ్య ఉండాల్సిన సమాధానం గురించి బోధిస్తూ ఇలా అన్నాడు: మనుషులకు కనబడాలి అని వారి ముందు మీ నీతి కార్యాలు చేయకుండా జాగ్రత్త పడుడి, లేదంటే పరలోకమందున్న మీ తండ్రి దగ్గర మీరు ఫలము పొందరు. కాబట్టి నువ్వు ధర్మం చేసేటప్పుడు మనుషుల వలన ఘనత పొందాలి అని వేషధారులు సమాజ మందిరాల్లోనూ వీధులలోనూ చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు. అలా చేసేవారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. నీవైతే ధర్మం చేయునప్పుడు నీ ధర్మము రహస్యంగా ఉండునట్లు నీ కుడి చెయ్యి చేసేది నీ ఎడమ చేతికి తెలియకుండవలెను. అట్లయితే రహస్యమందు చూసే నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అలాగే మీరు ప్రార్థన చేసేటప్పుడు వేషధారులాగా ఉండొద్దు. మనుషులకు కనబడాలని సమాజ మందిరాల్లోనూ వీధుల మూలలోనూ నిలబడి ప్రార్థన చేయడం వారికిష్టము. అలాంటి వారు తమ ఫలం పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు రహస్యమందు చూసే నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మరియు మీరు ప్రార్థన చేసేటప్పుడు అన్యజనుల్లాగా వ్యర్థమైన మాటలు పలుకవద్దు. వారు విస్తారంగా మాట్లాడితే తమ మనవి వినబడుతుంది అని అనుకుంటారు. మీరు వారిలాగా ఉండకండి. మీరు మీ తండ్రిని అడగక ముందే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియును. కాబట్టి మీరిలా ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేం క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము అని పరలోక ప్రార్థనను నేర్పించాడు. ఆ తర్వాత పదిహేనవ వచనంలో, మీరు మనుషుల అపరాధములను క్షమింపకపోయిన ఎడల మీ తండ్రి కూడా మీ అపరాధములను క్షమించడు. మీరు ఉపవాసం చేసేటప్పుడు వేషధారులాగా దుఃఖముఖంతో ఉండకండి. తాము ఉపవాసం చేస్తున్నట్లుగా మనుషులకు కనబడాలి అని వారు తమ ముఖాలను వికారం చేసుకుంటారు. అలాంటి వారు తమ ఫలము పొంది ఉన్నారు అని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసం చేస్తున్నట్లు మనుషులకు కనబడాలి అని కాకుండా రహస్యమందున్న నీ తండ్రికే కనబడాలి అని నీవు ఉపవాసం చేసేటప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. భూమి మీద మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు. ఇక్కడ చిమ్మెటయు తుప్పుయు తినివేయును, దొంగలు కన్నము వేసి దొంగిలెదరు. అయితే పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి. అక్కడ చిమ్మెట అయినను తుప్పైనను దాన్ని తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు.
నీ ధనం ఎక్కడుంటుందో అక్కడే నీ హృదయం ఉంటుంది. దేహానికి దీపము కన్ను గనుక నీ కన్ను తేటగా ఉండినెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. ఒకవేళ నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా చీకటిమయమై ఉండును. నీలో ఉన్న వెలుగు చీకటి అయి ఉండిన ఎడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఎవడు కూడా ఇద్దరు యజమానులకు దాసుడుగా ఉండలేడు. అతడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేదా ఒకని పక్షంగా ఉండి ఇంకొకని తృణీకరించును. మీరు దేవునికిని ధనానికిని దాసులుగా ఉండలేరు. అందువలన నేను మీతో చెప్పునదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి అయినను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చి అయినను చింతింపకుడి. ఆహారం కంటే ప్రాణమును, వస్త్రం కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకోవు. అయినాగాని మీ పరలోకపు తండ్రి వాటిని పోషిస్తున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తును మూరెడెక్కువ చేసుకొనగలడు? వస్త్రములను గూర్చి మీరు చింతింపనేలా? అడవి పువ్వులు ఎలాగు ఎదుగుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, వడుకవు. అయినా కాని తన సమస్త వైభవముతో కూడిన సొలొమోను కూడా వీటిలో ఒకదాని వలెనైనను అలంకరింపబడలేదు. నేడు ఉండి రేపు పొయ్యిలో వేయబడే అడవి గడ్డినే దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్పవిశ్వాసులారా, మీకు మరి నిశ్చయంగా వస్త్రములను ధరింపజేయును గదా. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారిస్తారు. ఇవన్నీ మీకు కావాలి అని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడవన్నీయు మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును. ఏనాటికీడు ఆనాటికి చాలును అని బోధించెను. ఇదే ఇవాల్టి మన వీడియో. వేషధారులు మనుషుల ఘనత పొందాలి అని తమ ధర్మకార్యాలు వీధులలో బూద ఊదించి మరీ చేస్తారు. వారి ప్రార్థన కూడా ఆ విధంగానే ఉంటుంది. అలా మనుషుల ఘనతను ఆశించే వారికి కేవలం మనుషుల ఘనత మాత్రమే దక్కుతుంది. అయితే రహస్యమందు ధర్మకార్యాలు చేసేవారికి దేవుడే ప్రతిఫలమిస్తాడు. ఆ తర్వాత యేసుక్రీస్తు బోధించిన మరికొన్ని విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.